హాయ్ ఫ్రెండ్స్, మా చేనుకైతే వచ్చాం. ప్రేయర్ చేస్తున్నారు పనికి ముందు.
దగ్గర పో.
చేనుకు వచ్చాను ఫ్రెండ్స్. నాటేయటం అయిపోయింది. ఈ ఒక్క నారుమడి మిగిలిందిగా, అది వేస్తే అయిపోద్ది. దేవుని కృప వల్ల మంచిగా నాటైతే ఏ ఆటంకం లేకుండా అయిపోయింది ఫ్రెండ్స్. నాటేసిన వాళ్ళకు కూడా ఎటువంటి ప్రమాదం జరగకుండా దేవుడు కాపాడినందుకు దేవునికి thanks. Thank you Jesus. Jesus మాకు ఎప్పుడు సహాయం చేస్తూనే ఉన్నాడు. ప్రతి విషయంలో కూడా, ప్రతి పనిలో కూడా మాకు తోడుగా ఉండి మమ్మల్ని నడిపిస్తున్నాడు. జీసస్కి thanks. తీసుకొని ఇంకో చోట నైట్ నాటేయడానికి వెళ్తున్నారు ఫ్రెండ్స్ మా ముఠా వాళ్ళందరూ. దేవుడు వాళ్ళని ఇక్కడికి క్షేమంగా తీసుకొని వచ్చాడు చేనికి. మరలా ఇంటికి క్షేమంగా వారిని తీసుకువెళ్ళినందుకు దేవునికి thanks. మొత్తం నాటైతే మంచిగా నాటుకుంది. ఏదైనా దేవుని కృపేనండి. ఆయన కృప లేకుండా, ఆయన దయ లేకుండా మనము జీవించలేమండి. దేవుని తోడుతోని, దేవుని కృప వలన. Who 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 కొంగలు who who ఒకటే వచ్చిందండి. కొంగ కూడా ఎక్కువ రాలేదు. కొంగ రావటం వల్ల ఏంటంటే నాటు దొక్కేస్తుంటాయి, కిందికి పడిపోతుంటుంది. నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదన్, నిత్యము who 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 who.
అక్కడికి పోయి వాడింది, ఇటు కొడుతుంటే అటు పోతుంది. అంతా నా మేలుకే ఆరాధన యేసుకే, అంతా నా మంచికే తన చిత్తమునకు వంచితే, తన చిత్తమునకు తల వంచితే, ఆరాధన ఆపను స్తుతించుట మానను, ఆరాధన ఆపను స్తుతించుట మానను, స్తుతించుట మానను. నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదన్, నిత్యము ఆయన కీర్తి నా. చూడండి ఫ్రెండ్స్, వాటరు ఎట్లా పోస్తున్నాయో చేనికి. అంతా దేవుని కృపేనండి. నాటైతే అయిపోయింది. దేవునికి స్తోత్రం అండి. మంచిగా నాటు పడింది. నాటు కూడా నాటుకుంది. 3 రోజులు అవుతుందండి నాటేసి, ఇంకా కాలేదు కానీ అయిన వరకు అయితే అవుతుంది. దీన్ని ఆరుమడి వేస్తే అయిపోద్దండి కంప్లీట్గా నాటేయటం. ఇది ఒకటి పెండింగ్ పడిందండి. దేవుడు మనకి ఎప్పుడు తోడుగానే ఉంటాడండి. ఆయన తోడును కోరుకోవాలి మన ప్రార్థనలు కూడా. ప్రతి పనిలో కూడా దేవుడు మనకు తోడుగా ఉండి మనల్ని నడిపిస్తుండాలి. ఇప్పుడు ఆ పని అన్నది ఏది కూడా ఆటంకం లేకుండా ముందుకు కొనసాగుతుంది.